ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ప్రస్తుతానికి గుంటూరు కారం సినిమా ప్రీమియర్ షోలనే కంప్లీట్ చేసుకుంది. మన గురూజీ కాంబినేషన్ సూపర్ స్టార్ Mahesh babu హీరోగా, Sri Leela మరియు మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటించిన చిత్రం Guntur Kaaram.
లో
Pan India box office దగ్గర గ్రాండ్ గా రిలీజ్ అయిన ఈ సినిమా ప్రీమియర్ షోలు అయితే కంప్లీట్ చేసుకుంది.
కారం కుంది
ఓవర్సీస్ లో ప్రీమియర్ షోల నుంచి ఈ సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా మాస్ ఆడియన్స్ కి మాత్రం ఈ సినిమా విపరీతంగా నచ్చేసింది. ఇంకా గుంటూరు కారం సినిమా రివ్యూ విషయానికి వస్తే సినిమా మొత్తం కూడా ఒక సింగిల్ లైన్ స్టోరీతోనే లాగేశాడు మన గురూజీ. ఎక్కడా కాంప్లికేటెడ్ గా లేకుండా ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా super star Mahesh Babu comedy timing తో పాటు యాక్షన్ సన్నివేశాలు కూడా దుమ్ము లేపేశాయని మన తెలుగు వాళ్ళైతే కన్ఫర్మ్ చేశారు.
కుండా
ఇంకా ఈ సినిమాలో ఇంటర్వెల్ కి వచ్చే ట్విస్ట్ తో పాటు ప్రీ ఇంటర్వెల్ కి వచ్చే ఫైట్ సీన్ అయితే ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంది.
చేశారు. టు కుంది
ముఖ్యంగా ఇంటర్వెల్ లో super star Mahesh Babu dialogues కూడా అద్దరిపోయాయి.
అట
అంతేకాకుండా ఇంటర్వెల్ లో Thaman బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఎమోషనల్ సీన్స్ లో బాగా ఎలివేట్ అయ్యేలా చేసింది.
కూడా
ఇంకా గుంటూరు కారం సినిమా సెకండ్ హాఫ్ విషయానికి వస్తే డైరెక్టర్ Trivikram ఈ సినిమా సెకండ్ హాఫ్ లో మెయిన్ స్టోరీని అయితే రివీల్ చేశారు.
తే
ఇంకా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాక అక్కడక్కడ ప్రిడిక్టబుల్ సీన్స్ వచ్చినప్పటికీ కూడా Mahesh babu సీన్ లోకి ఎంటర్ అయ్యాక సూపర్ స్టార్ అభిమానులకి పూనకాలే అని చెప్పాలి.
కూడా కా
ఇంకా ఈ సినిమా సెకండ్ హాఫ్ లో దాదాపు రెండు ట్విస్టులు అయితే రివీల్ చేశారు గురూజీ. ఇంకా సెకండ్ హాఫ్ లో వచ్చే యాక్షన్ సీన్స్ కూడా సినిమాని ఎక్కడ బోర్ కొట్టనివ్వకుండా సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడానికి మెయిన్ రీజన్ గా మారాయి.
కుండా
అంతేకాకుండా గురూజీ సినిమాలో ఇప్పటి వరకు చూడని విధంగా చివరి ముప్పై నిమిషాలు కూడా ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేశాయి.
గా లాస్ట్
లాస్ట్ థర్టీ మినిట్స్ కూడా సినిమాకి మేజర్ హైలైట్ అనే చెప్పాలి. ఒకవైపు ఎమోషన్ సీన్స్, ప్రీ క్లైమాక్స్ లో super star Mahesh Babu mass body language ని పర్ఫెక్ట్ గా వాడుకున్నారు.
తో
ప్రీ క్లైమాక్స్ లో మన సూపర్ స్టార్ Mahesh babu నట విశ్వరూపమే చూపించారు.
ప్రీ
సూపర్ స్టార్ అభిమానులు కూడా ఇప్పటి వరకు మహేష్ బాబుని అలా చూసి ఉండరు. అంతేకాకుండా క్లైమాక్స్ లో ఒక మంచి ట్విస్ట్ తో క్లైమాక్స్ ని రొటీన్ గా కాకుండా మన గురూజీ పర్ఫెక్ట్ ఎండింగ్ అయితే ఇచ్చారు. ఇంకా క్యాస్ట్ అండ్ క్రూ విషయానికి వస్తే సూపర్ స్టార్ మహేష్ బాబుని ఇప్పటి వరకు ఎలా అయితే చూసి ఉండరు.
చారు తే
మరీ ముఖ్యంగా ప్రీ ఇంటర్వెల్ సీన్ మరియు ప్రీ క్లైమాక్స్ మరియు క్లైమాక్స్ లో మన సూపర్ స్టార్ నట విశ్వరూపం అనే చెప్పాలి. ఇంకా Sri Leela క్యారెక్టర్ కొంతవరకు బాగానే మెప్పించింది. ఇంకా మీనాక్షి క్యారెక్టర్ లో డైలాగ్స్ అయితే ఈ సినిమా స్టోరీ ఎంగేజింగ్ గా ఉండటానికి బాగా ప్లస్ అయ్యాయి.
తే
మన గురూజీ మాత్రం సేఫ్ జోన్ లో కాకుండా స్క్రీన్ ప్లే డైలాగ్స్ అన్ని కూడా బలంగా రాసుకున్నారు.
కుండా.
ఇంకా మన గురూజీ డైరెక్షన్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. గుంటూరు కారం సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.